హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మా పుట్టింట్లో త్రీ డేస్ అయితే ఉన్నాం, కానీ వీడియోస్ అయితే స్పెషల్గా ఏం తీసుకోలేదు. అక్కడక్కడ ఇలా చిన్న బిట్స్ అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా యాడ్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేద్దామని స్టార్ట్ చేశాను. అసలు ఊరెళ్ళొచ్చి వన్ మంత్ పైన అయిపోయింది, కానీ ఎడిటింగ్ మాత్రం అసలు కుదరలేదు. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఇంకా పిల్లల ముగ్గురితో మా డాడీ అయితే చిన్న పిల్లోడు అయిపోయి ఆడుకుంటూ ఉన్నాడనమాట. చూడటానికి బాగుంది కదా అన్నట్టు వీడియో అయితే తీశాను. హర్ష వాళ్ళతో పాటు రిక్కీ కూడా వాళ్ళ తాత ఆడుకోవాలంట, ఏదో సాధించినట్టు మళ్ళీ వచ్చి నవ్వుతున్నాడు.
స్టార్ట్ అన్నాకే లెక్క. సరే, స్టార్ట్.
అవుట్ అవుట్.
ఆఫ్.
పాపా
ఫుల్. ఆగు, నువ్వు ముందు. ఇంకో అది అది అగో.
ఆడకూడదు.
అది ఎంటర్ అయితే క్యాన్సిల్. ఇప్పుడు స్టార్ట్, ఓకేనా? స్టార్ట్.
వన్ అయిపోయింది.
అవునా? అగో, అది ఎంటర్ అయితే క్యాన్సిల్. అది ఎంటర్ అయితే క్యాన్సిల్.
ఇప్పుడు రిక్కీ కూడా ఆడాలంట, అందుకనే ఏడుస్తున్నాడు అని చెప్పి వాడితో కూడా ఆటలు ఆడిపిస్తున్నాడు మా నాన్నైతే.
అయిపోయిందయ్యా.
ఇంకా నైట్ అయితే చల్లటి గాలి వస్తుంది కదా అన్నట్టు ఇంకా బయట కూర్చొని ఊగుతా ఉన్నారనమాట. రిక్కీ అయితే తొక్కినోడు తొక్కినట్టే ఉంటాడు.
లెక్కి పెట్టు.
అగో.
లెక్కి ఆగు ఆగు.
మళ్ళీ పెట్టాక బాటిల్ పెట్టాక బాటిల్ అరిచేతికి అరిచేతికి.
పెట్టమ్మా. Super super Ricky, super Ricky, good boy Ricky, good boy Ricky, good boy.
wow!
ఇంక ఇప్పుడైతే మళ్ళీ మేము మా ఇంటికైతే వచ్చేస్తున్నాము, అత్తగారింటికి. ఇంక బయలుదేరామన్నమాట. నైటే మొత్తం బ్యాగ్స్ అన్నీ సర్దేసుకున్నాము. ఇంకా మావయ్య గారు అయితే వచ్చి పిక్ చేసుకొని వెళ్తున్నారు మమ్మల్ని. ఇంకా అమ్మవారి గుడికి ఎట్లానో వెళ్ళలేదు కాబట్టి బయట నుండి దండం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ మధ్యలో గోదావరి దగ్గర ఆగి కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాం అనమాట. రిక్కీ మాత్రం అట్లా చూస్తూ ఉన్నాడు ఏం తోచక. ఈవినింగ్ వ్యూ చూడటానికి చాలా బాగుంది కదా అన్నట్టయితే వీడియో తీసుకున్నా. ఇంకా నేను మాత్రం ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. భాగ్య మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. రాగానే రిక్కీని ఎత్తుకొని లక్కీ అండ్ పర్ణిక అయితే ఆడుకోవటానికి టెర్రస్ మీదకి వచ్చేసారు. నార్మల్గా అయితే నేను లేకపోయినా వాళ్ళతో ఆడుకుంటాడులే కానీ ఇప్పుడే వచ్చాం కదా ఇంకా ఉండనని చెప్పి వచ్చేసాడు. ఇంకా కిందకి రాగానే వదిన దక్షిత్ గాడికని తీసుకున్న డ్రమ్స్ ఉంటే ఈడు గోల్ చేసి మరి తీసుకొని ఆడుతూ ఉన్నాడు అనమాట, లైట్స్ వస్తున్నాయని చెప్పి. మామూలుగా మా ఇంట్లో ఉండే డ్రమ్స్ అలవాటే కాబట్టి ఇంక ఇవి కూడా వదలకుండా వాయిస్తూనే ఉన్నాడు.
ఇంకా అలా ఈవినింగ్ మాత్రం కాసేపు అట్లా బయట కూర్చున్నాము అందరం, పిల్లలిద్దరూ, నేను, వదిన అండ్ అత్తయ్య గారు. ఇంకా పిల్లలిద్దరూ ఆడుకుంటూ ఉంటే చూస్తున్నాము. లక్కీ పర్ణిక అయితే పెద్ద వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట ఆడుకోవటానికి, పక్కనే వాళ్ళ ఇల్లు కూడా. రిక్కీ దక్షిత్ గోల ఎట్లా ఉంటదంటే, అయితే ఇద్దరు ఒకటే టాయ్తో ఆడుకుంటారు, లేదా ఇద్దరు ఒకటే డబ్బాతో ఆడుకుంటారు అనమాట. వాడు ఏది పట్టుకుంటే వీడికి అదే కావాలంటాడు, వీడేది పట్టుకుంటే వాడికి అదే కావాలంటారనమాట. ఇంకా అందుకనే వాళ్ళిద్దరూ ఏదో ఒకటి చూసుకుంటారులే అని చెప్పి మేమేమి ఇన్వాల్వ్ అవ్వకుండా వదిలేసాము.
ముద్దే.
కోపం వచ్చింది ఆడికి.
ఇంకా వీళ్ళిద్దరితో ఎట్లా ఉంటదంటే, అది ఎవరో ఒకళ్ళ చేతికి వచ్చేదాకా కుస్తీ పడాలి అన్నట్టు ఉంటారు. సర్లే ఏముందిలే అని చెప్పి రిటర్న్ ఎవరో ఒకళ్ళ చేతికి వచ్చింది అనుకోండి, ఇంక ఇద్దరు దాన్ని వదిలేసి వేరే ఆట ఆడుకుంటారనమాట.
బాబు
రిక్కి హగ్ అంటే ఈ బాబుకి హగ్గి హగ్ అన్న డబ్బా అన్న.
వదిలే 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 బక్కోడ మూత రాలేదానికి అంటదు. వదిలే
వాడి మీద వేస్తావేంట్రా నువ్వు?
వాడికి మన కనుక వాడి మీదకి.
హగ్గిమ్మన్న వాడికి అన్న.
ఇప్పటిదాకా డబ్బాతో కుస్తీ పడటం అయిపోయింది. ఇంక ఇప్పుడు మాత్రం అద్దాన్ని కొడతానే ఉన్నారు. రిక్కీ గాడు కొడుతున్నాడని దక్షిత్ గాడు కొడుతున్నాడు.
అంతే.
ఇంక వీళ్ళిద్దరూ అంతే అనమాట. ఒకళ్ళు ఏది చేస్తే ఇంకొకళ్ళు అదే చేస్తారు. కొంచెం అటు ఇటు సేమ్ ఏజ్ గ్రూప్ కదా, అంటే నైన్ మంత్స్ గ్యాప్ అనమాట ఇద్దరికి. కానీ ఇద్దరు ఒకటే రకంగా గోల్ చేయాలన్నట్టు ఉంటారు.
ఈడేంట్రా ఇట్లా ఉన్నాడు అని చూస్తున్నా.
కట్టు, నేను పట్టుకున్నా, పడిపోతుంది పడు.
సెవెన్ మంత్స్ అమ్మా, నువ్వు కూడా అంత అట్టే అయితు.
సెవెన్ ఎనిమిది నైన్
వాడికి వీడికి సెవెన్ మంత్స్ తేడా.
కరెక్ట్గా నైన్. ఎందుకు నైన్?
నైన్ మంత్ పుట్టింట్రుకలకు వచ్చినప్పుడు కదా పుట్టింది.
పద్దెనిమిది నెలలు ఇప్పుడు వాడికి.
కాకపోతే అంతే, పుట్టెంట్రుకలకు వచ్చినప్పుడే
వాడు పుట్టింట్రుకలకు వచ్చినప్పుడు పుట్టిండు. మరి సంవత్సరం దాటాక కాదుగా, మూడు నెలలేగా, మూడు నెలలు తేడా. మూడు తొమ్మిది పద్నాలుగు నెలలు పుట్టింట్రుకలకు వచ్చినప్పుడు కదా పుట్టింది.
అంతే. ఉమ్, అవును, నెక్స్ట్ డేనే కదా.
మరి అన్నం వేసుకోలేదుగా. అన్నం లేదు, గిద్దెడు బియ్యం.
వాడు తరుచుకుంటుండు రిక్కి.
అత్త నువ్వేంటి అత్త మీద మీద తెస్తున్నావు?
వాళ్ళ వాళ్ళ నాన్న వచ్చి తిడతారా నిన్ను.
అమ్మ అమ్మరా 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 అమ్మరా, ఓయ్ ఓయ్ దా
కొట్టాడా?
అమ్మరా అమ్మరా
మా అబ్బాయి సాఫ్ట్ బాయ్ అమ్మా.
యాడ.
ఇంకా నేనేంటంటే డే వ్లాగ్స్ లాగా తీయలేదనమాట. ఇక్కడ ఉన్న నాలుగు రోజులు ఇంకా మెమరబుల్ మూమెంట్స్ లాగా ఉంటాయి అనిపించినవి అన్ని వీడియో క్యాప్చర్ అయితే చేశాను అనమాట. సో అందుకనే ఎక్కువ డబ్బింగ్ అయితే చెప్పట్లేదు, ఎందుకంటే వినటానికి న్యాచురల్గానే బాగుంది కదా అన్నట్టు ఇంక అట్లానే ఉంచేసాను అనమాట. కానీ వీళ్ళిద్దరు బాండింగ్ మాత్రం నాకు భలే నచ్చిద్ది. అసలు ఇద్దరు ఒకళ్ళు ఎక్కడుంటే ఇంకొకళ్ళు అక్కడే ఉంటారు, ఇంకా అట్లానే ఆడుకుంటూ ఉంటారు కూడా. ఇప్పుడు దక్షిత్ గాడేమో అసలు వాకర్లో వేస్తే అట్లా వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు వాళ్ళ అక్క వాళ్ళనైతే నిద్ర లేపాలంట, వాడనక ఇంకా రిక్కీ గాడు కూడా వచ్చాడు. ఈ వీడియో వన్ మంత్ బ్యాక్ they, కాకపోతే వీళ్ళు మాత్రం ఎర్లీ మార్నింగే లేవాల్సి వస్తుంది. ఎందుకు అంటే వీళ్ళు స్పెషల్ క్లాసెస్కి అయితే వెళ్తున్నారనమాట. Spoken English and abacus something అట్లా కొన్ని నేర్చుకుంటున్నారు వాళ్ళ స్కూల్లోనే. సో ఇంకా మామూలుగా స్కూల్ టైంకి ఎట్లా లేస్తారో అట్లానే లేచి రెడీ అవి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇంకా రిక్కీ నేను లేపుతుంటే రిక్కీ అండ్ దక్షిత్ కూడా వచ్చారు. నార్మల్గా అయితే వెంటనే లేవరు, కానీ వీళ్ళిద్దరిని చూస్తే మాత్రం వాళ్ళకు హుషారు వచ్చేసిద్ది, వెంటనే లేస్తారు. పిల్లలైతే ఇంక ఇప్పుడే నిద్రలేసారు కదా, వాళ్ళు రెడీ అవుతూ ఉంటే దక్షిత్ గారు మాత్రం వాళ్ళ వెనక తిరుగుతూ ఉంటాడు. ఇంకా వదిన అయితే వాళ్ళు ఎట్లానో స్కూల్కి వెళ్ళాలి కదా అన్నట్టు ముందైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది. వాళ్ళకి హాలిడేస్ అన్న పేరే కానీ మార్నింగే ఇవన్నీ తప్పట్లేదనమాట, చేసేయాల్సి వస్తుంది. మామూలు రోజుల్లో ఆవుల్ని ఎక్కడ చూసినా కానరావు, వీళ్ళింటికి వస్తే మాత్రం ఎన్ని కావాలంటే అన్ని కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
నొక్కరా బటన్ నొక్కు.
అది నువ్వు నొక్కిండు.
ఆ.
ఏడు.
మరి వాడిని కూడా అంటే ఎక్కించుకోని పో పాపం, పిల్లగాడు అంతగానో ఆశపడతాడు. పో, మీ నాన్న కడిగేసుకుని చూపించుకుని రాపో.
ఇంక ఈరోజు టిఫిన్ అయితే టమాటా బాత్ చేసేసింది, తింటున్నాము. ఇంకా లక్కీ అండ్ పర్ణిక అయితే వాళ్ళకి స్కూల్ టైం అయింది, బయలుదేరుతున్నారు. రిక్కీ మాత్రం కూర్చొని రైమ్స్ చూస్తూ ఉన్నాడనమాట. ఇంకా వాళ్ళు అటు వెళ్ళంగానే రిక్కీ అండ్ దక్షిత్ కూడా స్నానం చేయించేసి రెడీ చేసి ఉంచామన్నమాట. ఇంకా వాడైతే వాకర్లో నడుస్తుంటే వీడు తొయ్యాలంట, ఇంక అందుకనే వెనక్కి వెళ్ళి తోస్తా ఉన్నాడు. ఇంకా వదిన అయితే షాప్కి వెళ్ళిపోయింది అనమాట. ఈ లోపు పిల్లలు కూడా స్కూల్ అవగొట్టుకొని వచ్చేసారు. ఇంకా రాగానే రిక్కీ అండ్ దక్షిత్ అయితే ఆడుకుంటూ ఉంటారు. ముందు వాళ్ళతో ఆడుకోకపోతే వీళ్ళకి ముద్ద కూడా దిగదనమాట. అసలు అంత పిచ్చి పిల్లలంటే వీళ్ళకి కూడా. ఇంకా అలా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి మళ్ళీ డ్రాయింగ్ గీసుకుంటూ కూర్చున్నారు.
ఆడు పాకుతుంటే ఈడు వెనక్కి జరుగుతున్నాడు భయం. ఆడే పక్కకు పోతాడు.
ఇంకా అన్నయ్య గారు అయితే లంచ్కి వచ్చారు. ఇంకా అన్నయ్య గారిని చూసి వీడు ఆగట్లేదు అనమాట, వెళ్ళిపోతూ ఉన్నాడు అన్నయ్య గారి దగ్గరికి. ఇంకా ఇక ఈవినింగ్ అవ్వగానే పిల్లలందరూ కలిసి పాపప్స్తో ఆడుకుంటున్నారనమాట. రిక్కీ ఇదివరకు ఆడేవాడు కాదు, కానీ ఇక్కడికి వచ్చాక వీళ్ళతో పాటు వాడు కూడా నేర్చుకొని విసిరేస్తున్నాడు. ఇంకా అది సౌండ్ వచ్చేసరికి పక్క పక్క నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఇంకా వీళ్ళందరూ పెద్దొదిన వాళ్ళ ఇంట్లో ఆడుకుంటున్నారు అనమాట. పెద్దొదిన వాళ్ళ పిల్లలు ఇద్దరు, వీళ్ళిద్దరు అండ్ రిక్కీ గాడు.
వాడికి అంత సరదాగా ఉంది.
లక్కీ మీద వేస్తున్నాడు.
తెల్లది
అరే కాని రావట్లేదురా నువ్వు.
ఇట్రా నుంచో, ఆ నుంచో లక్కీ నువ్వు నుంచుంటే వేస్తాడు.
ఇదిగో ఇదిగో దీంట్లో
వాడికి అక్కడే అలవాటైంది.
అక్కడే వేయాలి, లక్కీ మీద వేయాలి.
పేలట్ల గట్టిగా.
ఓయ్ ఓయ్
చెయ్యి స్పీడ్ ఏమో.
ఇంక వాళ్ళందరూ అక్కడ ఆడుకుంటున్నారు కదా అన్నట్టు నేను అత్తయ్య గారు అండ్ దక్షిత్ అయితే ఇక్కడ బయట కూర్చున్నాం అనమాట. వీడు అత్తయ్య గారిని చూడంగానే ఇంక వెళ్ళిపోవాలన్నమాట. అత్తయ్య గారు ఎత్తుకునేదాకా వీడు సైలెంట్గా ఉండడు, ఇంకేదో ఒక రకం గోల చేస్తూనే ఉంటాడు. సర్లే వెల్ వెళ్తాడా లేదా అని చెప్పేసి నేను వదిలేశాను. ఇంకా రిక్కీ అక్కడ ఆడుకోవడం అయితే అయిపోయిందంట. అంటే బాంబులన్నీ పేల్చేశాడు, ఇంకేం ఆడాలో అర్థం కాలేదు వాడికి. ఎదురుగా నేను కనిపించేసరికి ఇంకొచ్చేసాడు. ఇంక ఇక్కడ దక్షిత్ గాడి బొమ్మలన్నీ వాడే ఆడుకుంటాడంట. వాడి చేతిలో కూడా వీడు లాక్కొని ఆడుకుంటున్నాడు. అసలు
అను ఊ అను అను ఓ ఇంగో ఓయ్ మాట్లాడితే పోట్లాడుకొస్తున్నావే చూడు. దక్షితు దక్షితు
వాడు అప్పుడే మాట్లాడాలంట. ఇంక మనం ఏం మాట్లాడినా నవ్వుతూ అరుస్తూ ఉంటాడు అనమాట, ఏదో ఒకటి మాట్లాడాలనేసి. ఇంక ఈ లోపు అటు నుంచి వాళ్ళ అక్క పిలిచేసరికి వాళ్ళ అక్కని చూసి నవ్వుతూ ఉన్నాడు వీడు. ఇంక అలా కాసేపు బయట కూర్చొని ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాము. లక్కీ అండ్ రిక్కీ అయితే ఫుల్గా ఆడుకుంటారనమాట. రిక్కీని చూస్తే లక్కీ వదలదు, లక్కీని చూస్తే రిక్కీ వదలడు. అసలే ఇద్దరు ఆడుకుంటూనే ఉంటారు. లక్కీ వదిలేస్తే కనుక వీడెళ్ళి లక్కీని కెలుకుతా ఉంటాడు ఏదో ఒకటి గోల్ చేయటానికి. అసలు రిక్కీ గాడు అంత తొక్కుతున్నా లక్కీ మాత్రం టీవీ ధ్యాసలో పడిపోయి అసలు ఏం పట్టించుకోవట్లేదు. అసలు వాడిని ఏం అందా అంతలాగా కొడుతున్నా కూడా జస్ట్ నాకు కంప్లైంట్ చేసిద్ది రిక్కీ కొడుతున్నాడు అత్తయ్య అని చెప్పి అంతే. ఇక వాళ్ళే కొట్టుకుంటారు వాళ్ళే ఆడుకుంటారులే అన్నట్టు నేను కానీ వదిన కానీ అసలు ఇన్వాల్వ్ అవ్వము వాళ్ళ మధ్యలో. ఇంక ఇదైతే నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ లేవగానే రిక్కీ అయితే స్టార్ట్ చేసేసాడు గోల. ఇంక వాళ్ళ మావయ్య దగ్గర కూర్చొని ఆటలు ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంక వాళ్ళ మావయ్య ఉన్న కాసేపు మన దగ్గర కూడా రాడనమాట, అక్కడే ఉంటాడు ఆడుకుంటూ. చెప్పాను కదా పిల్లలు అయితే స్పెషల్ క్లాసెస్కి స్కూల్కి వెళ్తున్నారు అని చెప్పేసి ఇంకా అన్నయ్య గారు తీసుకెళ్ళి డ్రాప్ చేసి వస్తున్నారనమాట. స్కూల్ అయితే దగ్గరే, అలా అని మరీ వాకబుల్ డిస్టెన్స్ కూడా కాదు, కొద్దిగా దూరం, పైగా పిల్లలు కదా అన్నట్టు ఇంకా దింపేసి వచ్చేస్తారనమాట రోజు.
బాయ్
అగ అగ గింజుకుంటాడు చూడు. లిఫ్ట్ లోపల ఎవరైనా ఉంటే నేను ఎత్తుకో.
బాయ్. వద్దు వద్దు
మా అబ్బాయి మీ దగ్గరకు రావాలి, నువ్వు లిఫ్ట్ లో ఉండు.
వద్దు, వెళ్ళొద్దాం కిందాక.
రిక్కీకి లిఫ్ట్ అంటే ఎంత భయమో దక్షిత్ గారికి లిఫ్ట్ అంటే అంత ఇష్టం అనమాట. లిఫ్ట్లో ఎవరైనా వెళ్తే వీడు ముందు ఉంటాడు వస్తానని చెప్పి.
ఇంకా పెద్దోదినైతే రిక్కీ నువ్వు కాసేపు అంటే అటు ఇచ్చాను. ఇంకా వాడిని అటు ఇచ్చేసరికి లక్కీ అండ్ పర్ణిక కూడా అవతలకి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళ అరుపులిని ఎక్కడ ఉన్నారా అని చెప్పి వీడైతే వెతుకుతూ ఉన్నాడు. ఇంకా వీడికి మాత్రం ఊరు వెళ్తే లక్కీ అండ్ పర్ణిక ఉంటే చాలన్నమాట, వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు. నేను పిలిచినా పట్టించుకోడు అనమాట. ఇంకా అందరూ కలిసి ఇంట్లోకి వెళ్ళి కూర్చొని ఆడుకుందాంలే అనుకుంటున్నారు.
అయిపోయినాయి ఎగ్జామ్స్.
ఈ రోజు అయిపోయినాయి.
వస్తా. లోపల ఉంది. మామకు పోయి పెడతాలే.
ఓయ్
వీడికి సమ్మగుందేమో ఏమని అట్లా కుయ్యకయ్యని. నిన్న అనమల్లా మా అబ్బాయిని అనమన్నా కుయ్య, నువ్వే అంటున్నావు కుయ్య అని. అవు ఇప్పుడు ఇప్పుడు వచ్చిందారే నీకు నొప్పి? ఆగలకి రోయ్ యాక్టింగ్ చేయబాకు రోయ్.
ఓయ్ వాడు పట్టుకో అమ్మాయి.
స్పెషల్ క్లాస్ అయినా కూడా హోంవర్క్ అయితే ఇస్తున్నారంట. ఇంక ఇంటికి రాగానే అయితే వర్క్ చేసేసుకుంటున్నారు. ఒకవేళ క్లాస్లో ఒకరికి అర్థం కాకపోతే ఇంకొకళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నారు అనమాట. ఇట్లా ఇంట్లోకి రాగానే ఇద్దరు. ఇంక ఇలా టూ డేస్ వదిన వాళ్ళ ఇంట్లో ఉన్నామన్నమాట. ఇంక ఇవాళ అయితే మళ్ళీ అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్తున్నాం కదా అని పానీపూరికి అయితే ప్రిపేర్ చేస్తుంది వదిన. సరే అని ఈ లోపు రిక్కీ కాల్ చేస్తున్నాడు కదా అన్నట్టు నేనైతే బయటకు వచ్చి కూర్చున్నాను. ఎదురుగా ఒక హాస్పిటల్ ఉంటుందన్నమాట. దాని మీద వాటర్ ట్యాంక్ లో కోతి ఇట్లా స్నానం చేస్తుంది అనమాట. అసలు పూర్తిగా ట్యాంక్ లో మునిగిపోతుంది. యాక్చువల్లీ ఇది వన్ మంత్ బ్యాక్ వీడియో కదా, అంటే ఫుల్ సమ్మర్ అనమాట. బాగా ఎండలు ఉన్నాయి, ఎండకి తట్టుకోలేక పాపం మా కోతి అందులో స్నానం చేస్తుంది. ఒకవేళ అది డ్రింకింగ్ వాటర్ అయితే తెలియక అయ్యే తాగేస్తారో ఏమో అసలు. ఈ కోతి ఆ ట్యాంక్ లోకి వెళ్ళి జస్ట్ అట్లా తడిచేసి ఏం రావట్లేదు, రెండు నిమిషాల పాటు స్విమ్మింగ్ చేసి మరి పైకి వస్తుంది. అసలు ట్యాంకుకు మూత ఉన్నా కూడా తీసి అవతలకు పడేసి మరి దూకుతుంది అసలు. ఇది నేను వీడియో స్టార్ట్ చేయక ముందే ఓ రెండు మూడు సార్లు అట్లా దూకింది అనమాట. సరే అని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నాను. నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాక కూడా ఇది రెండు మూడు సార్లు అందులో దూకిందనమాట. వెంటనే కూడా రావట్లేదు. చూసారా అసలు ఎంత హాయిగా వెళ్ళి రిలాక్స్ అయ్యి కాసేపు బయటకు వస్తుంది.
దీన్ని చూసాక అర్థమైందనమాట, వాటర్ ట్యాంక్లో కూడా ఇట్లా ఉంటాయా అన్నట్టు. సో చూసి వాడుకోవాలి వాటర్ మాత్రం. ఈ లోపు వదిన అయితే పానీపూరి ఫినిష్ చేసింది. ఇంకా తినేసి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా అలా ఇంటికి రాగానే రిక్కీ అను వాళ్ళ నానమ్మ అయితే ఆటలాడుకుంటున్నారనమాట. ఇంకా ఎలానో ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి తినేసి పడుకుండిపోయాము. కానీ ఇక్కడికి వచ్చాక రిక్కీ గారికి అయితే ఏం తోచట్లేదు అనమాట. ఎందుకంటే త్రీ ఫోర్ డేస్ అక్కడ ఉన్నాం కదా, పిల్లలిద్దరితో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా దక్షిత్ గారితో కూడా ఆడతాడు కాబట్టి ఇక్కడికి వచ్చాక లైట్గా బోర్ అనిపించింది. కానీ ఇంకా డాలీ ఉంటే సరిపోయిద్ది అనమాట వాడికి. ఇంకా మార్నింగ్ లేవంగానే బయట కూర్చొని హాయిగా డాలీతో ఆడుతూనే ఉన్నాడు. ఊర్లో ఉన్నన్ని రోజులు డాలీ ఎక్కడుంటే అక్కడే ఉండేవాడు వీడు. అసలు చూడండి, కాళ్ళు లాగడం చేయి లాగడం వాడికి నచ్చినట్టు ఆడుకుంటాడు. దాంతో మాత్రం కొడుతూనే ఉంటాడు. అది కూడా ఏమందు పాపం.
అదేం తడుచుకోవాలి, నువ్వు అదురు దెబ్బలు వేస్తున్నావు. అయ్యా ఇంకో జేజమ్మ నన్ను చూడు, ఇంకో జేజమ్మ నన్ను చూడు. డాన్ డాన్ వద్దా?
ఇంకా వీడేంటంటే మేము లోపల ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నా కూడా డాలీ బయట ఉంటదిగా, ఇంకా వీడు కూడా బయట కూర్చొని దాంతో ఆడుకుంటూ ఉంటాడనమాట. యాక్చువల్గా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు లాస్ట్ త్రీ మంత్స్ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. సో ఇంకా అప్పుడు అది డాలీ గారు నా దగ్గరే పడుకునేదనమాట. ఇంకా అప్పటి నుంచి వీళ్ళిద్దరికి ఇట్లా కనెక్షన్ ఏమన్నా స్టార్ట్ అయిందా అనిపించింది ఒక్కోసారి నాకు. ఒకవేళ రిక్కీ గాడు డాలీని వదిలేసి సింగిల్గా ఆడుకుంటే డాలీ ఊరుకోదు, అది వచ్చి వీడిని కదిపిద్ది. ఎందుకంటే వీడు పడుకున్నప్పుడు అది పక్కనే ఉంటది అనమాట. వీడు బయటకు వెళ్తే అది బయటకు వెళ్ళిద్ది, ఇంకా ఇద్దరు అట్లా ఉంటారు. ఒకవేళ రిక్కీ పడుకున్నా కూడా డాలీ పక్కనే కూర్చుంటది అనమాట. ఆ వీడియో క్లిప్ కూడా తీశాను, ఈ వీడియో చివర్లో యాడ్ చేస్తాను చూడండి. ఇంక ఇప్పుడైతే అక్కడ ఏదో దొరికిందంట, తీసుకెళ్లి డాలీ నోట్లో పెడుతున్నాడు అనమాట. దానికి ఏం తెలియదుగా పాపం, నోరు తెరిచి పెట్టించుకుంటుంది. ఏదో పెద్దోళ్ళు ఫీడ్ చేసినట్టు వీడు దానికి ఫీడ్ చేయడం, అదేమో కూర్చొని చూస్తా ఉండటం బాగుందనమాట అసలు.
అది కూడా తింటాను చూడండి అత్తయ్య గారు అసలు.
డాలీ అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటే వీడెందుకు ఊరుకోవాలి నేను అన్నట్టు వెళ్ళి దాన్ని కెలుకుతా ఉన్నాడనమాట. ఇంకా అది లేచి వీడితో ఆడేదాకా ఇంకా అట్లా కదిలిస్తానే ఉంటాడు దాన్ని.
అరే అరే.
ఇంకా ఈవినింగ్స్ అయితే మాత్రం అలా బయట కూర్చొని ముచ్చట్లాడుతూ ఉంటాం అనమాట. ఇంకా మేము ఇక్కడ కూర్చునేసరికి వాడు గేట్ వేసేసుకొని లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పి గేట్ వేసేస్తున్నాడు. అసలు మా ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి వేషాలన్నీ వేయటానికి కుదరదు కదా, ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు వేయాల్సిన వేషాలన్నీ వేస్తాడనమాట. అసలు గడి తీయడం కూడా రాదు, అలాంటిది గడి తీస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు ఇక్కడికి వచ్చాక. ఇంక ఇలా కాదులే ఏళ్ళు నలుగుతాయి ఎందుకులే అని చెప్పి టాయ్స్ తీసుకొచ్చి ఆడిపిస్తూ ఉన్నామన్నమాట. ఇంకా వీడికి మాత్రం ఒకళ్ళు ఉంటేనే ఆడుకోవాలని ఏమి ఉండదు. ఇంక ఇక్కడ అలవాటు అయిపోయింది కదా మా ఇంటి దగ్గర, సో ఇంకా అక్కడికి వెళ్ళినా కూడా ఒక్కడే ఆడుకుంటూ ఉంటాడు. కాకపోతే వాళ్ళ నాయనమ్మ ఆడిపిస్తూ ఉంటారనమాట.
హాయ్ రికీ, టాటా. మళ్ళీ నువ్వు వెళ్ళి ఆడని కాలే దాక్కుంటావేంటి డాలీ? దమ్మ డాలీదా డాలీ.
ఇంకా అత్తయ్య గారు అయితే పెద్ద అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. ఇంకా వీడు చూసి గోల్ చేస్తున్నాడు అని చెప్పి ఇంకా వీడిని కూడా తీసుకొని వెళ్తున్నారనమాట. పక్కనే కాబట్టి అసలు ఇబ్బంది ఉండదు. వీడు కూడా పెద్దగా గోలేం చేయడు అనమాట. వెళ్ళిన చోట సైలెంట్ కూర్చొని ఏదో ఉన్న ఒకటి రెండు టాయ్స్తో ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా నాకు టాటా చెప్పమంటే అక్కడ నుంచొని చూ టాటా చెప్తూ ఉన్నాడు అనమాట. వీడు మాత్రం ఊరికొస్తే ఊర్లో అందరిని పలకరించి రావాల్సిందే. నాకంటే ఎక్కువ మంది వాడికే తెలుసు అనమాట. ఇప్పుడు వాళ్ళ తాతయ్యతో షికారుగా వెళ్తున్నాడు. ఇంక ఇప్పుడేమో ట్రాక్టర్ ఎక్కేసాడు అనమాట. వాళ్ళందరూ తెలిసిన వాళ్ళే మాకు, అంటే నాకు తెలియదులేండి, మా ఆయనకి మా అత్తయ్య గారు వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళే కదా. ఇంకా ధైర్యంగా వీడు కూడా వెళ్ళి ఎక్కేశాడు. ఇంకా మేమైతే రేపు ఊరికి స్టార్ట్ అవుతున్నాం, అందుకనే కార్ అయితే కడుగుతున్నారు మావయ్య గారు. ఇంకా రిక్కీను డాలీది వీడియో అయితే పెడతా అని చెప్పాను కదా, ఆడు పడుకున్నా కూడా ఇది పక్కనే కాపలా కూర్చుందనమాట. ఇంక ఈవినింగ్ టైమ్స్లో బయట కూర్చుంటాం కదా అన్నట్టు మొత్తం అంతా వాటరింగ్ చేస్తున్నారు అత్తయ్య గారు. ఇంకా వీడు కూడా వెళ్ళి అక్కడ తడుచుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు అనమాట నీళ్ళల్లో. మళ్ళీ ఇంకా ఫ్రెష్ అప్ చేసి డ్రెస్ మార్చేసి బయటికి తీసుకొచ్చాను. ఇంక మళ్ళీ డాలీతో ఆడుకుంటున్నాడు. అలా కాసేపు మళ్ళీ బయట కూర్చొని లోపలికైతే వచ్చేసాము. ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేద్దాంలే లగేజ్ అన్నట్టు. ఆ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.